ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే HIV ఎయిడ్స్ గురించి పట్టించుకోకుండా విచ్చలవిడిగా విశృంఖల శృంగారం జరిపిన తర్వాత కొన్ని రోజుల తర్వాత, అంటే ఎయిడ్స్ లేదనే ఊహతో చాలామంది అరక్షిత శృంగారం, కండం లేకుండా సెక్స్ చేయడం చేసిన తర్వాత వారికి ఏదో ఒక సిమ్టమ్స్ వస్తున్నాయని వాళ్ళు భావించి తలనొప్పి, జ్వరము, ఏదైనా కడుపు నొప్పి లేదా అక్కడక్కడ ర్యాషెస్ రావడం, ఇలా ఏదో ఒక సిమ్టమ్ను గుర్తించి ఎయిడ్స్ వస్తుందే వచ్చిందేమో అని భయపడి అప్పుడు యూట్యూబ్ చూసి వీడియోలు చూసి ఇంకా భయపడుతున్నారు. ఎందుకంటే మొదటనే HIV గురించి అవగాహన ఉండి ఉంటే సురక్షిత శృంగారం అంటే కండం వాడి శృంగారం చేస్తే మనకి ఎయిడ్స్ రాదనే అవగాహన ఉంటే కనుక ఆ విధంగా చేసేవాళ్ళు. ఆ విధంగా చేయకుండా అరక్షిత శృంగారం, కండం లేకుండా సెక్స్ చేయడం, ఆ తర్వాత భయపడడం.